ಅವಳು ಅವಳು ಅಂತೀರಲ್ಲ, ಯಾರವಳು ಯಾರವಳು?
ಅವಳೇ.
Nindu noorella savasam serial గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ముఖ్యంగా అందులో అరుంధతిగా ఆత్మగా కనిపిస్తున్న pallavi gowda గురించి బుల్లితెర ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన అందం, అంతకు మించిన నటనతో అదరగొడుతూ లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకుంటుంది. జీ తెలుగులో పసుపు కుంకుమ సీరియల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యింది. అలాగే సావిత్రి, చదరంగం, నిండు నూరేళ్ల సహవాసం సీరియల్లో నటించి మెప్పిస్తుంది. అయితే pallavi gowda తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. మీరు ఈ సీరియల్లో ఆత్మగా కనిపిస్తున్నారు కదా, మీరు దెయ్యాలు ఆత్మలు ఉన్నాయని నమ్ముతారా అంటూ హోస్ట్ ప్రశ్నించాడు. తాను దేవుడు, దెయ్యాలు, ఆత్మలు ఉన్నాయని నమ్ముతానని, నిజానికి తాను నిజ జీవితంలో దెయ్యాన్ని కూడా చూశానని పేర్కొంది. ఓ సీరియల్లో షూటింగ్ కోసం వెళ్ళినప్పుడు ఓ గెస్ట్ హౌస్లో ఉండాల్సి వచ్చింది. తనతో పాటు తన తల్లి, మరో నటి కూడా ఉన్నారని చెప్పుకొచ్చింది. అయితే అర్ధరాత్రి షూటింగ్ ఉండటంతో వాళ్ళు గెస్ట్ హౌస్కు వెళ్ళేసరికి రాత్రి 3 గంటలు అయిందని చెప్పింది. ఇంటికి వెళ్ళి తలుపులు తీయగానే తనకు నీడలాంటి ఓ ఆకారం కనిపించిందని తెలిపింది. అది చూసి వెంటనే తనకు చాలా భయం వేసిందని, కానీ పక్కనే ఉన్న తల్లి, మరో నటి ఉన్నారు, కానీ చెబితే వాళ్ళు భయపడతారని సైలెంట్గా ఉండిపోయినట్లు పేర్కొంది. అది మనిషి లాంటి ఓ రూపమని, ఎవరైనా వచ్చారేమో అని ఇంట్లో చూస్తే ఎవరూ లేరని, అప్పుడే తనకు అది దయ్యమని అర్థమైందని pallavi gowda వివరించింది.